సుదర్శన చక్ర స్నానం ఎందుకు, ఎలా చేస్తారో తెలుసా? ఉత్సవాలు చేసిన వారికి, చేయించిన వారికి, ఇందుకు సహకరించిన వారికి, దర్శించిన వారికి అందరికీ ఈ ఉత్సవ యజ్ఞ ఫలం లభిస్తుందని వేద పండితులు చెబుతుంటారు. సుదర్శన చక్ర స్నానం. శ్రీవారి బ్రహ్మోత్సవాల ముగింపు కోనేటి జలాల్లో పవిత్ర స్నానంతో ముగుస్తుంది. 8 రోజుల పాటు వివిధ వాహనాల పేరిట ఘనంగా జరిగే ఈ ఉత్సవాలు 9వ రోజు ఉదయం పవిత్ర పుష్కరిణి స్వామివారి సుదర్శన చక్ర స్నానంతో పరిసమాప్తి అవుతుంది. బ్రహ్మోత్సవాలనే పవిత్ర యజ్ఞానికి ముగింపు పలికే ఈ చక్రస్నానం కూడా అవబ్రత స్నానమే అవుతుందని శాస్త్రాలు చెబుతుంటాయి. చక్రస్నానం లోకక్షేమం. 9 రోజుల ఉత్సవాలలో జరిగిన అన్ని సేవలు సఫలమై లోకం క్షేమంగా ఉండటానికి చక్రస్నానం నిర్వహించారు. ఉత్సవాలు ఒక యజ్ఞమే కనుక యజ్ఞాంతంలో అవబ్రత స్నానం చేస్తారు. యజ్ఞ నిర్వహణలో జరిగిన చిన్న చిన్న లోపాల వల్ల ఏర్పడే దుష్పరిణామాలు తొలగి అన్ని సంపూర్ణ ఫలాలు చేకూరడం కోసం చేసే దీక్షంతా స్నానం అవబ్రతం అంటారు. చక్రస్నానం నాటి సాయంకాలం ధ్వజావరోహణం యథావిధిగా చేస్తారు. ఇంతటితో బ్రహ్మోత్సవ యజ్ఞం మంగళాంతం అవుతుంది. కాబట్టి భక్తులు చక్కగా స్వామివారిని దర్శించుకొని తనివి తీరవలసిందిగా కోరుచున్నాను.